నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ ఇరవై మూడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితంలో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మీరు చూపుచున్న నాయన నూతనమైన వాత్సల్యమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. వినిన వాక్యము మాలో ఫలింపు దయచేయమని, ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం ముప్పై నాలుగు నుండి ముప్పై ఏడు అధ్యాయములు. ముప్పై నాలుగవ అధ్యాయము. అప్పుడు ఎలీహు మరలా ఇలాగు చెప్పసాగెను: జ్ఞానులారా, నా మాటలు వినుడి, అనుభవశాలులారా, నాకు చెవియొగ్గుడి. అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనదేదో విచారించి చూతము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకొందము రండి. నేను నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయము తప్పెను. న్యాయవంతుడనై ఉండియు నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను. నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగెనని యోబు అనుచున్నాడు. యోబు వంటి మానవుడెవడు? అతడు మంచి నీళ్ళవలె తిరస్కారమును పానము చేయుచున్నాడు. అతడు చెడుతనము చేయువారికి చెలికాడాయెను, భక్తిహీనులకు సహవాసి ఆయెను. నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. దేవుడు ఏ మాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. ఎవడైనా భూమిని ఆయనకు అప్పగింత పెట్టెనా? ఎవడైనా సర్వప్రపంచ భారమును ఆయనకు అప్పగించెనా? ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొనిన ఎడల, తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకొనిన ఎడల శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోవుదురు. కావున దీని విని వివేచించుము, నా మాటలను ఆలకింపుము. న్యాయమును ద్వేషించువాడు లోకమును ఏలునా? న్యాయ సంపన్నుడైన వాని మీద నేరము మోపుదువా? నీవు పనికి మాలిన వాడవని రాజుతోనైనను, మీరు దుష్టులని ప్రధానులతోనైనను అనవచ్చునా?
రాజుల యెడల పక్షపాతము చూపని వానితోనూ, బీదల కన్నా ధనము గలవారిని ఎక్కువగా చూడని వానితోనూ అలాగు పలుకుట తగునా? వారందరూ ఆయన నిర్మించిన వారు కారా? వారు నిమిషములో చనిపోవుదురు, మధ్యరాత్రి ప్రజలు కల్లోలము నొంది నాశనమగుదురు, బలవంతులు దైవికముగా కొనిపోబడుదురు. ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదు. ఒకడు న్యాయ విమర్శలోనికి రాకముందు బహుకాలము అతనిని విచారణ చేయుట దేవునికి అగత్యము లేదు. విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు, వారి స్థానమునను ఇతరులను నియమించుచున్నాడు. వారి క్రియలను ఆయన తెలుసుకొనుచున్నాడు. రాత్రియందు ఆయన నాశనమును కలుగజేయగా వారు నలగగొట్టబడుదురు. దుష్టులని బహిరంగముగానే ఆయన వారిని శిక్షించును. ఏలయనగా వారు ఆయనను అనుసరించుట మానిరి, ఆయన ఆజ్ఞలలో దేనినైనను లక్ష్యపెట్టకపోయిరి. బీదల మొరను ఆయన యొద్దకు వచ్చినట్లు చేసిరి, దీనుల మొరను ఆయనకు వినబడునట్లు చేసిరి. ఆయన సమాధానము కలుగజేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు? ఆయన తన ముఖమును దాచుకొనిన యెడల ఆయనను చూడగలవాడెవడు? అది అనేకులను గూర్చినదైనను ఒకటే, ఒకని గూర్చినదైనను ఒకటే. భక్తిహీనులు రాజ్య పరిపాలన చేయకుండునట్లు, వారు ప్రజలను చిక్కించుకొనకుండునట్లు బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు. ఒకడు నేను శిక్ష నొందితిని, నేను ఇకను పాపము చేయను, నాకు తెలియని దానిని నాకు నేర్పుము, నేను దుష్కార్యము చేసియున్న యెడల ఇకను చేయనని దేవునితో చెప్పునా? నీకిష్టము వచ్చినట్లు ఆయన ప్రతీకారము చేయునా? లేని యెడల నీవుందువా? నేను కాదు, నీవే నిశ్చయింపవలెను. గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము. వివేచన గలవారు, జ్ఞానము కలిగి నా మాట వినువారు నాతో ఈలాగు పలుకుదురు. యోబు తెలివి మాలిన మాటలాడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరమిచ్చినందున అతడు తుదముట్ట శోధింపబడవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకొనుచున్నాడు. మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుచున్నాడు. ముప్పై ఐదవ అధ్యాయము. మరియు ఎలీహు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: నేను పాపము చేసిన యెడల నాకు కలిగిన లాభము కన్నా నా నీతి వలన నాకు కలిగిన లాభమేమి? అది నీకు ప్రయోజనమేమి అని నీవు చెప్పుచున్నావే. ఇదే న్యాయమని నీకు తోచినదా? దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని నీవు అనుకొనుచున్నావా? నీతోనూ నీతో కూడా ఉన్న నీ సహవాసులతోనూ నేను వాదమాడెదను. ఆకాశం వైపు నిదానించి చూడుము, నీకన్నా ఉన్నతమైన ఆకాశ విశాలముల వైపు చూడుము. నీవు పాపము చేసినను ఆయనకు నీవేమైనా చేసితివా? నీ అతిక్రమములు విస్తరించినను ఆయనకు నీవేమైనా చేసితివా? నీవు నీతిమంతుడవైనను ఆయనకు నీవేమైనా ఇచ్చుచున్నావా? ఆయన నీ చేత ఏమైనా తీసుకొనునా?
నీ వంటి మనుష్యునికే నీ చెడుతనపు ఫలము చెందును, నరులకే నీ నీతి ఫలము చెందును. అనేకులు బలాత్కారము చేయుట వలన జనులు కేకలు వేయుదురు, బలవంతుల భుజబలమునకు భయపడి సహాయము కొరకై కేకలు వేయుదురు. అయితే రాత్రి యందు కీర్తనలు పాడుటకు ప్రేరేపించుచు, భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలగజేయుచు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకుని వారు ఎవరునూ లేరు. కాగా వారు దుష్టులైన మనుషుల గర్వమును బట్టి మొరపెట్టుదురు గాని ఆయన ప్రత్యుత్తరం ఇచ్చుటలేదు. నిశ్చయముగా దేవుడు నిరర్ధకమైన మాటలు చెవిని పెట్టడు, సర్వశక్తుడు వాటిని లక్ష్యపెట్టడు. ఆయనను చూడలేనని నీవు చెప్పినను వ్యాజ్యము ఆయన ఎదుటనే ఉన్నది. ఆయన నిమిత్తము నీవు కనిపెట్టవలెను. ఆయన కోపముతో దండింపకపోయినందునను, నిశ్చయముగా దురహంకారమును ఆయన గుర్తింపకపోయినందునను నిర్హేతుకముగా యోబు మాటలాడి ఉన్నాడు. తెలివి లేకయే మాటలను విస్తరింపజేసి ఉన్నాడు. ముప్పై ఆరవ అధ్యాయం. మరియు ఎలీహు ఇంకా ఇట్లనెను, కొంతసేపు నన్ను ఓర్చుకొనుము, ఈ సంగతి నీకు తెలియజేసెదను. ఏలయనగా దేవుని పక్షముగా నేను ఇంకనూ మాట్లాడవలసి ఉన్నది. దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకొందును, నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించెదను. నా మాటలు ఏమాత్రమును అబద్ధములు కావు. పూర్ణ జ్ఞాని ఒకడు నీ ఎదుట ఉన్నాడు, ఆలోచించుము. దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవనిని తిరస్కారము చేయడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు. ఆయన దీనులకు న్యాయము జరిగించును, నీతిమంతులను ఆయన చూడకపోడు. సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును. వారు ఘనపరచబడుదురు. వారు సంకెళ్లతో కట్టబడిన ఎడలను, బాధాపాశముల చేత పట్టబడిన ఎడలను, అప్పుడు వారు గర్వంగా ప్రవర్తించిరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియజేయును. ఉపదేశం వినుటకే వారి చెవిని తెరవజేయును. పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు, జ్ఞానము లేక చనిపోయెదరు. అయినను లోలోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధము నుంచుకొందురు. ఆయన వారిని బంధించినప్పుడు వారు మొరపెట్టరు. కావున వారు యవ్వనమందే మృతి నొందుదురు. వారి బ్రతుకు పరు పురుషగాముల బ్రతుకు వంటిదగును. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంతియే కాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. నీ ఆహారమును క్రొవ్వుతో నింపును. దుష్టుల తీర్పు నీలో పూర్తిగా కనబడుచున్నది. న్యాయ విమర్శయు తీర్పును కూడుకొని ఉన్నవి. నీకు క్రోధము పుట్టుచున్నది గనుక నీవు ఒకవేళ తిరస్కారము చేయుదువేమో, జాగ్రత్త పడుము. నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తము గొప్పదని నీవు మోసపోయేదువేమో, జాగ్రత్త పడుము. నీవు మొరపెట్టుటయు బలప్రయత్నములు చేయుటయు బాధ నొందకుండా నిన్ను తప్పించునా? జనులను తమ స్థలములలో నుండి కొట్టివేయు రాత్రి రావలెనని కోరుకొనకుము.
జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుము. దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాని కొరకు కొనియున్నావు. ఆలోచించుము, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించిన వాడు. ఆయనను పోలిన బోధకుడెవడు? ఆయనకు మార్గము నియమించిన వాడెవడు? నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుక తెగించును? మనుషులు కీర్తించిన ఆయన కార్యమును మహిమపరచుటకై నీవు జాగ్రత్త పడుము. మనుషులందరూ దాన్ని చూచెదరు, నరులు దూరమున నిలిచి దాన్ని చూచెదరు. ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము. ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది. ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును, మంచుతో కూడిన వర్షము వలె అవి పడును. మేఘములు వాటిని కుమ్మరించును, మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును. మేఘములు వ్యాపించు విధమును, ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనను గ్రహింపజాలునా? ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపచేయును, సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును. వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును. ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించుచు మెరిపించును. గురికి తగలవలనని ఆయన దానికి ఆజ్ఞాపించును. ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును. తమ వచ్చుచున్నాడని తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును. ముప్పై ఏడవ అధ్యాయము. దీనిని బట్టి నా హృదయం వణుకుచున్నది, దాని స్థలములో నుండి అది కదిలింపబడుచున్నది. ఆయన స్వరగర్జనమును వినుడి, ఆయన నోట నుండి బయలువెళ్ళు ధ్వని ఆలకించుడి. ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఆయన దాని వినిపించును, భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును. ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన ధ్వని వినబడునప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. నీవు భూమి మీద పడుమని హిమముతోనూ వర్షముతో మహావర్షముతోనూ ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మనుషులందరూ ఆయన సృష్టి కార్యమును తెలుసుకొనున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. జంతువులు వాటి వాటి గుహలలో చొచ్చి వాటి వాటి బిలములలో వసించును. మరుగు స్థానములో నుండి తుఫాను వచ్చును, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును. దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును. మరియు ఆయన దట్టమైన మేఘమును బలముతో నింపును, తన మెరుపులు గల మేఘమును వ్యాపింపచేయును. ఆయన వలన నడిపింపబడినదై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములను సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చును. శిక్ష కొరకే గాని తన భూలోకము కొరకే గాని కృప చేయుటకే గాని ఆయన ఆజ్ఞాపించిన దానిని అవి నెరవేర్చును. యోబు, ఈ మాట ఆలకించుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించుము. దేవుడు తన మేఘపు మెరుపును ప్రకాశింపవలెనని ఎట్లు తీర్మానము చేయునో నీకు తెలియునా? మేఘములను తేలచేయుటయు పరిపూర్ణ జ్ఞానము గలవాని మహాకార్యములను నీకు తెలియునా? దక్షిణపు గాలి వీచుట చేత ఉబ్బవేయునప్పుడు నీ వస్త్రములు ఎట్లు వెచ్చబడినది నీకు తెలియునా? పోతపోసిన అద్దమంత దట్టమైనదగు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింపచేయగలవా? మేఘము ఆయనతో ఏమి పలుకవలెనో అది మాకు తెలుపుము. చీకటి కలిగినందున మాకేమీ తోచకయున్నది. నేను పలుకుదునని ఎవడైనా ఆయనతో చెప్పదగునా? ఒకడు తాను నిర్మూలము కావలెనని కోరునా? ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనపడకయున్నను గాలి మేఘములను పోగొట్టి దాన్ని తేటగా కనపరచును. ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశము పుట్టును. దేవుడు భీకరమైన మహిమను ధరించుకొని ఉన్నాడు. సర్వశక్తుడగు దేవుడు మహత్యము గలవాడు. ఆయన మనకు అగోచరుడు. న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరపడు. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు. తాము జ్ఞానులం అనుకొను వారిని ఆయన ఏమాత్రమును లక్ష్యపెట్టడు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమాఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, దేవానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృప కొరకు వందనాలయ్యా, నీ దయ కొరకు వందనాలయ్యా, నీ కనికరం కొరకు వందనాలయ్యా, నీ ప్రేమ కొరకు వందనాలయ్యా. మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. మీరు ఆది అంతమునై ఉన్న దేవుడవు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు నాయన, గొప్ప దేవుడవు ప్రభా. నీ వంటి వారు ఎవరూ లేరు తండ్రి. నా మా కొరకు ప్రాణము పెట్టిన దేవుడవు, ఆఖరి రక్త బిందువు వరకు చిందించిన దేవుడవు ప్రభా. మా పాపము నీ మీద వేసుకుని నీ నీతిని మాకు ఇచ్చిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు. మేము పడవలసిన పాతాళ వేదనలు మీరు పడిచిన దేవుడవు ప్రభా. అయ్యా, మీరు ఇచ్చిన విడుదల కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కొరకు అయ్యా తండ్రి నాయన నిత్య జీవనమును సిద్ధపరిచిన దేవుడవు తండ్రి. అయ్యా నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభు. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి, గొప్ప దేవుడా నాయన, పరిశుద్ధుడా తండ్రి, నీ నిన్నే గురిగా చేసుకునే జీవితాలు మాకు దయచేయండి. పైనున్న వాటిని వెతికే కృపను మాకు అనుగ్రహించండి. లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుండా ప్రభా నిన్నే ప్రేమించే మనస్సు మాకు యేసు నామంలో కలుగును గాక. అయ్యా తండ్రి నాయన, మేము మంటి వారమని ఎరిగి నాయన తిరిగి మంటిలో కలుస్తామని తెలుసుకుని ప్రభా తండ్రి జ్ఞానము కలిగి బ్ర బ్రతకటానికి మీరు కృపను అనుగ్రహించండి. మా అపరాధములు మా పాపములు దయతో క్షమించండి. మా తలంపులు మా ఆలోచనలు దయతో క్షమించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, అయ్యా మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరించండి ప్రభా. అయ్యా మీకు ఇష్టలుగా, మీ చిత్తానుసారులుగా, మీ హృదయానుసారులుగా ప్రభా అయ్యా మమ్మల్ని ఇంకనూ మార్చండి. మీ రూపులోకి దినదినము మేము మారే కృపను మాకు దయచేయండి నాయన. మాలో పరిశుద్ధాత్మ అభిషేకమును బలముగా కుమ్మరించండి. అయ్యా ఆత్మానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లే కృపను మాకు దయచేయండి అయ్యా. ప్రార్థనాత్మతో నింపి ప్రార్థనా వీరులుగా మమ్మల్ని వాడుకోండి అయ్యా. వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేయండి ప్రభా. అయ్యా మా కుటుంబస్తుల పాపములు సైతం మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం, దయతో క్షమించండి అయ్యా. మా పట్టణాలను, మా ప్రాంతాలను, మా ఇరుగు పొరుగును, మా బంధువులను, స్నేహితులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అయ్యా వారిని దర్శించండి. వారిలో ఇంకనూ రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభు. రాతి హృదయాన్ని తీసి మాంస హృదయాన్ని పెట్టండి ప్రభా. కలలో మాట్లాడండి, దర్శనాల్లో మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నీ చిత్తము కాదు కదా ప్రభా. అయ్యా అందరూ అంతటా రక్షణ పొంది ఉండాలని నిశ్చయించి ఉండగా అయ్యా నిశ్చయంగా ఇగో ఆ రక్షణ కార్యము జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను అయ్యా. నీ సన్నిధి కాంతి ప్రకాశించబడునుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యో మా భారతదేశాన్ని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను అయ్యా. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక, గొప్ప విడుదల కలుగునుగాక అయ్యా. అగ్ని రథములతో మీరు దిగిరండి, అగ్ని సునామీ వరే మీరు దిగిరండి ప్రభా. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోటకి వీల్లేదు ప్రభా. ఎవరు నరకాగ్నిపాలు అవటానికి వీల్లేదు ప్రభా తండ్రి. అయ్యా నీ కృపను విస్తరింపచేయండి నాయన. అయ్యా నీ కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు నాయన. ఇగో భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారిని బలపరచండి, దర్శించండి, రక్షించండి ప్రభు. వారి కింద పనిచేసిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ కాపుదల భద్రత ఉంచండి. సీఎంలు, గవర్నర్లు అందరిపై నీ కృప కలుగునుగాక. అందరూ నీతి న్యాయంతో పరిపాలించినట్లు నీ కృపను విస్తరింపచేయండి నాయన. అయ్యా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను అయ్యా. దయపాలించండి నాయన. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయేల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయేల్లోని చిత్తము జరిగించండి అయ్యా. ప్రపంచ దేశాలను, వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక ప్రభా తండ్రి. దైవజనులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దైవజనులను మీరు బలపరచండి. వారు రాకపోకల్లో నాయన నీ కాపుదల భద్రత ఉంచండి. వారు నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. వినిన వాక్యం ప్రజల హృదయాల్లో అయా తండ్రి ఫలింపు దయచేయనట్లు నీ బలమైన అభిషేకముతో అయ్యా నాయన అనుకూల సమయములను అయ్యా అనుగ్రహించమని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దైవజనుల కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నామయ్యా. దైవజనులపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. క్రైస్తవులందరినీ మీరు దర్శించండి అయ్యా. మీ రూపులోకి మార్చండి నాయన. ఆత్మానుసారంగా జీవించే కృపను మీరు దయచేయండి. ఆత్మవరములతో ఫలములతో అయ్యా నాయన అయ్యా క్రైస్తవులందరూ దీవించబడాలి ప్రభా నాయన. అయ్యా తండ్రి నీ కొరకు వాడబడే కృపను మీరు ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయమని ప్రభా. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి. దుష్టుడు బారి నుండి తప్పించండి. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి ప్రభా. ఈ పునరుద్ధాన దినం అయ్యా అందరూ నైనా నీ మందిరాలకు వెళ్ళి నీ సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధించే కృపను ప్రతి క్రైస్తవ బిడ్డకి మీరు దయచేయమని, ఇంకును అనేక మంది నూతన ఆత్మలు ఈరోజు ప్రతి సంఘానికి నడిపించమని, ఒక ఆత్మ కార్యం ఈ దినమును మీరు జరిగించమని నాయన. ఇగో ఈ దినమంతా ప్రతి కీడు నుండి దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించమని, మీ రక్త ప్రోక్షణ కింద ప్రతి బిడ్డను ఉంచమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.